Chandrababu నాయుడు గారికి ఇప్పుడు మే నెల టెన్షన్ మొదలైంది. ఇది మామూలు నెల కాదు, మే నెల అంటే. మే నెలలో ఒకేసారి 3 పథకాలు ఆయన రిలీజ్ చేయబోతున్నారు. 3 పథకాలకు సంబంధించిన నిధులైతే విడుదల చేయబోతున్నారు. ఎన్నికల హామీల్లో ప్రధానంగా ఆయన ఇచ్చిన తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, అలాగే మత్స్యకార భరోసా, ఈ 3 కూడా కీలక పథకాలు. వీటిని మే నెలలో అమలు చేస్తానని చెప్పేశారు అధికారంలోకి వచ్చి 9 నెలలైన నేపథ్యంలో. అయితే ఇక్కడ ప్రధానంగా ఇప్పుడు ఇవి అంటే బాగా ప్రచారంలోకి వచ్చినాయి. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం 15,000 రూపాయలు 15 రూపాయలు వేస్తానని చెప్పిన నేపథ్యంలో, అలాగే రైతుకు కూడా అన్నదాత సుఖీభవ 20,000 రూపాయలు వేస్తానని చెప్పి హామీ ఇచ్చారు. అందులో భాగంగా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం వాస్తవానికి 10,000 అయిపోతుంది. మరి మొన్న ఆయన అసెంబ్లీలో 6,000 మేము 14,000 అంటున్నారు. కేంద్రం 10,000 ఇస్తే 10,000 రాష్ట్ర ప్రభుత్వానికి పడతాయి అనేది చాలామంది చెప్తున్నమాట. ఇదే నేపథ్యంలో ఈ మత్స్యకార భరోసా కూడా వాస్తవానికి మే నెలలోనే మత్స్యకారులు వేట అనేది నిషేధిస్తారు. ఆ సమయంలో చేపలు గుడ్లు పెడుతుంటాయి, అందువల్ల సముద్రంలో వేటను ప్రభుత్వం నిషేధిస్తుంది. ఈ కాలంలో మత్స్యకారులు కుటుంబ ఖర్చుల కోసం ఏటా 10,000 రూపాయలు చెల్లిస్తుంది ప్రభుత్వం. ఈ మొత్తాన్ని కూడా మే నెలలోనే వేస్తాము అని చెప్పి ముఖ్యమంత్రి Chandrababu ప్రకటించారు. ఈ 3 పథకాలను ఒకే నెలలో అమలు చేయడం అంటే ఆసక్తికరమైన అంశం. Chandrababu ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నుంచి రాష్ట్రంలో రోడ్లు బాగు చేయడంతో పాటు మౌలిక వసతుల కల్పనకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. ఈ 9 నెలల్లో ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని కూడా అమలు చేశారు. అలాగే ఇప్పుడు కీలకమైన ఈ 3 పథకాలకు కూడా ముహూర్తం ఫిక్స్ చేశారు. బడ్జెట్లోనూ ఈ మేరకు నిధులు విడుదల చేసే అవకాశాలు ఉన్న నేపథ్యంలో ఒకవైపు పెట్టుబడులను ఆకర్షిస్తున్న ప్రభుత్వం, మరోవైపు సంక్షేమానికి సిద్ధమవడంతో ఇవాళ ఎదుర్కొంటున్న ఈ విమర్శలకు చరమగీతం పాడాలి అని నిర్ణయించుకొని మే నెలను టార్గెట్గా పెట్టుకున్నారు. ఒక రకంగా మే నెలలో ఒకేసారి ఈ 3 పథకాలు విడుదలైతే ఒక్కసారిగా బాబు గారి గ్రాఫ్ అమాంతం పెరిగిపోతుంది.